హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మీ ముందుకి తక్కువ బడ్జెట్లో క్లియర్ టైటిల్ ఉన్న ప్రాపర్టీని తీసుకొచ్చాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ వచ్చేసి ప్రకాశం జిల్లా కనిగిరి మండలం కనిగిరి రోడ్ నుంచి 20 కిలోమీటర్ డిస్టెన్స్లో 90 ఎకరాల పొలం, ఎకరా 5 లక్షలు చెప్తున్నారండి. పొలం విషయానికి వస్తే ఫుల్ రెడ్ సాయిల్ ల్యాండ్, ఎర్రమట్టి నేల, అన్ని పంటలకు చాలా అనుకూలంగా ఉంటుంది. పొలంలో ప్రజెంట్ కంది పంట అయితే వేస్తున్నారండి. సో పొలంలో బోరు ఫెన్సింగ్ అయితే లేదండి. బోరు వేసుకుంటే 100-200 అడుగుల్లో నీళ్లు పడతాయి. వాటర్కి అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. సో ఈ ల్యాండ్ వచ్చేసి మెయిన్ తార్ రోడ్డు ఆనుకొనే ఉంటుందండి. సో ఇప్పుడు మీరు చూడొచ్చు, మెయిన్ తార్ రోడ్డు ఆనుకొని ఈ ల్యాండ్ అయితే ఉంది. 90 ఎకరాలు ఒకటే బిట్టు. ఈ కమర్షియల్ ల్యాండ్ని చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్ చేయాలనుకుంటున్నారు. సో డాక్యుమెంట్స్ పరంగా ఎటువంటి ప్రాబ్లం లేదండి. Clear title and registration property. ఎవరైనా ఈ ల్యాండ్ తీసుకునే ఇంట్రెస్ట్ ఉంటే పైన కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయండి. ఎవరైనా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు అమ్మదలిచిన కొనదలిచిన మమ్మల్ని సంప్రదించండి. పొలం తీసుకున్న ఆలోచన ఉన్న వారికి మా వీడియోని షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ మీ ముందుకు వస్తాయి. Thank you.